హాయ్ అండి, welcome back to my channel. నేను స్పెషల్గా kalyan గురించి మాట్లాడతానని చెప్పాను కదా. kalyan అండ్ డెమో reethu గురించి, వీళ్ళ మిస్టేక్ గురించి అసలు నాగార్జున గారు మాట్లాడరు. అంటే నేను అనుకున్నాను, చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను, ఆడ మిస్టేక్ ఎవరిది అయి ఉండొచ్చు అని చెప్తాడు అనుకున్నాను, ఎక్స్ప్లెయిన్ చేసి లేకపోతే వీడియోలనన్నా చూపిస్తారని అనుకున్నాను. బట్ దాని గురించి ఏం డిస్కస్ చేయరు, లైట్గా చెప్పేశారనమాట. ఇంకా నార్మల్గా kalyanకి స్టార్ తీసుకునే ముందు ఇంకా సిల్వర్ స్టార్ చెప్తాడనమాట. సిల్వర్ స్టార్ తీసుకో అని చెప్తాడు. నేనైతే చాలా బాధపడ్డానండి, ఎందుకంటే kalyan పెట్టిన ఎఫర్ట్స్కి ఆ నాగార్జున సార్ కొంచెం ఏమంటారు అప్రిషియేట్ చేసిండు, మరీ నేను అనుకున్న స్థాయిలో లేదు, నార్మల్గా అప్రిషియేట్ చేసిండు. ఇంకా తప్పు ఎవరిదనేది కూడా చెప్పాలి కదా, చెప్పలేదు అది కూడా. ఇంకా reethuకైతే చెప్పినగా reethuకి అప్రిషియేషన్ ఇచ్చారనమాట. సో kalyan గురించి ఏంటంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది తనకు ఏమంటారు ఆయన చేసిన హార్డ్ వర్క్కి అన్నిటికీ పొగిడి అప్రిషియేషన్ ఇచ్చి మిస్టేక్ ఎవరిదై ఉండొచ్చు ఈ ముగ్గురులో అని అది వీడియోస్ పెట్టి చూపిస్తారని అనుకున్నాను. దీని గురించి డిస్కషన్ వస్తుందని అనుకున్నాను, కానీ నాగార్జున గారు దీని గురించి డిస్కషన్ చేయలేదు. ఇంకోటి ఏంటంటే సిల్వర్ స్టార్ ఇచ్చారు కదా, సిల్వర్ స్టార్ ఎందుకు ఇచ్చాను అంటే త్రీ వీక్స్ పర్ఫార్మెన్స్ అయితే అస్సలు బాగాలేదు, నీది బ్లాక్ రావాల్సింది, కాకపోతే ఈ వీక్ బాగా ఆడినావు కాబట్టి ఇచ్చానని చెప్పారు. ఇది కూడా నాకైతే చాలా బాధ అనిపించింది. అంటే త్రీ వీక్స్ ఆడడం కాదు, టైం బట్టి మన టాలెంట్ అనేది బయటపడుతుంది. అది టై టైం రావడానికి త్రీ వీక్స్ అన్న పట్టొచ్చు, ఫోర్ వీక్స్ అన్న పట్టొచ్చు. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ అభిజిత్ ఉండు, అభిజిత్ ఎట్లా అంటే సీజన్ మొత్తం కామ్ అండ్ కంపోజ్డ్గా ఉండి ఆయన ఒకే ఒక గేమ్ వల్ల చాలా మంది మనుషులను గెలుచుకుండు ఆయన. సో సీజన్ మొత్తం అయితే ఆడలేదు కదా. సో ఏ దానికైనా టైం రావాలి, టైం వస్తే ఎవరికి వాళ్ళు ప్రూవ్ అవుతారు. ఆ టైం కోసం వెయిట్ చేయాలి. ఇన్ని వీక్స్ ఆడలేదంటే తన ఆట తన గేమ్ అనేది తనకు చాయిస్ రాలే కాబట్టి చాయిస్ వస్తే తన ఈ వీక్ ప్రూవ్ చేసుకోండు కదా. సో నాకైతే అది అనిపించింది అనమాట. ఈ త్రీ వీక్స్ గురించి మాట్లాడినప్పుడు నాకు డిసప్పాయింట్గా అనిపించింది. సో నెక్స్ట్ మనం ఎంకరేజ్ చేస్తేనే కదా అతను బాగా ఇంకా బాగా ఆడేది. ఇంకొంచెం ఎంకరేజ్ చేసి ఉంటే బాగుండు అనిపించింది నాకైతే. ఇంకా నాగార్జున సార్ ఏమన్నారంటే, జెన్యున్గా మోసపోయావు, జెన్యున్గా ఏడ్చావు, జెన్యున్గా గేమ్ ఆడావు, అన్నీ జెన్యున్గా చేసావు, ఈ ఇప్పటి నుంచి నువ్వు జెన్యున్గా ఉండు, బట్ ఎవరిని నమ్మకు, మోసపోకని ఒక సజెషన్ అయితే ఇస్తారనమాట నాగార్జున సార్. అది బాగా నచ్చింది నాకు అలా సజెషన్ ఇవ్వడం. అలా సజెషన్ ఇవ్వ ఇవ్వడం వల్ల తనకి కొంచెం బూస్టప్ అవుతుంది, ఇంకా గేమ్ బాగా ఆడతారని అనిపించింది నాకైతే. సో నాకు ఇది బాగా అనిపించింది. సిల్వర్ స్టార్ అయితే kalyan తీసుకుంటారనమాట. ఇంకా బాగా గోల్డ్ స్టార్ కూడా చూడాలని అనుకుంటున్నా నేను కూడా. నాగార్జున సార్ కూడా అదే అంటారు, నేను నీ నీ సో ఒక సోల్జర్గా నువ్వు ఒక గోల్డ్ స్టార్ తెచ్చుకోవాలి, నీకు ఆ సత్తా ఉంది అని చెప్తానమాట. ఇదైతే చాలా హైలైట్ అనిపిస్తుంది.
నిజంగా kalyan ఒక సోల్జర్. సోల్జర్ కావడానికి kalyan ఎంత కష్టపడ్డాడో, ఎంత అది చేశాడో మనకు తెలుసు. ఒక సోల్జర్ అంటేనే చాలా గ్రేట్, మనకు ఒక రెస్పెక్ట్ ఉంటుంది. సో ఆయన బిగ్ బాస్లో కూడా గెలిస్తే ఇంకా బాగుంటుందని నాకు అనిపించింది. సో ఇంకోటి reethu, reethu గురించి కూడా బాగా చెప్తానమాట నాగార్జున సార్. రీతుని ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్రిషియేట్ చేశాడనమాట. గేమ్ బాగా ఆడావని మెచ్చుకుంటారనమాట. నిజమే, reethu చాలా బాగా ఆడిందండి గేమ్. నా అభిప్రాయం కూడా సేమ్ అదే. ఎందుకంటే reethu game game పరంగా చాలా స్ట్రాంగ్గా ఆడింది. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిపే, గేమ్ గేమే. గేమ్ని గేమ్లో ఫ్రెండ్షిప్ తీసుకురావద్దు, బాండింగ్స్ తీసుకురావద్దు. సో తనకి చాయిస్ వచ్చినప్పుడు తను ఎందుకు వదులుకుంటుంది? తను తన తన ప్లేస్లో వేరే వాళ్ళు ఉన్నా అదే చేస్తారేమో. ఎందుకంటే బాండింగ్స్ పెట్టుకోకూడదు. ఒక ఏ టైంలో ఫ్రెండ్షిప్ ఉండాలనో ఆ టైంలోనే ఉండాలి కదా. సో తనకు చాయిస్, తనకు కూడా ఫైట్ చేస్తుంది, తను కూడా గేమ్స్ చాలా బాగా ఆడింది, చాలా ఫైట్ చేసింది, చాలా కష్టపడ్డది కాబట్టి తనకు కూడా క్యాప్టెన్సీ వచ్చుంటే బాగుండని తను కూడా కొంచెం సెల్ఫిష్గా ఆలోచించి kalyan తీసేయమన్నది. సో ఇదైతే నాకు ఇందులో ఏం తప్పు లేదు, నాకు కూడా బాగా అనిపించింది. ఎందుకంటే గేమ్ గేమే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిపే. సో నాకైతే reethu కూడా చాలా బాగా ఆడింది ఈ వీక్ అయితే, చాలా బాగా అనిపించింది. సో సిల్వర్ స్టార్ అయితే తీసుకుంటుంది అనమాట. నాగార్జున గారు కూడా కొంచెం అప్రిషియేట్ చేశారనమాట రీతుని, నీ గేమ్ నువ్వు ఆడు, మంచిగా ఆడినావు, అలా అవే స్ట్రాటజీస్ యూస్ చేయని కూడా చెప్తారనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకోటి నేను demon Pavan గురించి మాట్లాడాలి. ఎందుకంటే చాలా పెద్ద మిస్టేక్ demon Pavan చేశాడనమాట. అది చా నా విషయంలో చాలా పెద్ద మిస్టేక్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఒకరిని మోసం చేయడం కరెక్ట్ కాదు. ఆల్రెడీ reethu తీసేయమని చెప్పినా కానీ ఒక నీకు అదర్ చాయిస్ ఉన్నా కానీ నువ్వు తీసేయకుంటున్నావు కాబట్టి నాకు అస్సలు నచ్చలేదు. ఆయన పర్సనల్గా ఏమైనా పెట్టుకొని అలా చేసిండా, లేకపోతే reethu reethu చెప్తుందబ్బా, reethu చెప్పడం వల్ల నువ్వు reethu తన పాయింట్లో తను ఆలోచించి చెప్పింది, మేమిద్దరమే ఉంటే మాత్రం kalyan తీసేయమని చెప్పింది. బట్ అక్కడ నీకు చాయిస్ ఉన్నప్పుడు నువ్వు తీసేయాల్సింది వేరే వాళ్ళని, తీసేయకుండా kalyan తీసేయడం చాలా తప్పు. సో నాకు demon Pavan అయితే అస్సలు నచ్చలేదు ఈ వీక్ అయితే. ఆయన పర్ఫార్మెన్స్, ఆయన బయాస్డ్ ఉందని నాకు అనిపించింది. సో demon Pavanని నాగార్జున గారు కొంచెం స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తాడని అనుకున్నాను, బట్ దీని గురించి అస్సలు డిస్కస్ చేయలేదు. సో నాకైతే ఏమాత్రం నచ్చలేదు. కొంచెం ఏమంటారు దీని గురించి డిస్కషన్ పెట్టి కొంచెం నా kalyanకి సపోర్ట్ చేసినట్టు చేసి కొంచెం ఎంకరేజ్ చేసి రీతుని కూడా ఎంకరేజ్ చేసి ఇంకా demon Pavan ఏం ఎందుకు అలా మిస్టేక్ చేసిండో కొంచెం ఎక్స్ప్లెనేషన్ తన తరపున గురించి కూడా వినాలని అనుకున్నాను. అంటే నాగార్జున సార్ అడిగినుంటే తను ఏం చెప్తాడో నాకు అర్థమయ్యేది. సో ఇప్పటికైతే అందరం demon Pavan mistake అని అనుకుంటున్నాం. సో ఆయన మైండ్లో ఏముందో ఎక్స్ప్లెనేషన్ ఇస్తే బాగుండదు అనిపించేది. సో మొత్తానికైతే ఎపిసోడ్ ఇలా అయిపోయిందండి. సో మీకేమనిపించిందో మీరు కామెంట్ చేయండి. మీకు మీకు ఇష్టమైన కంటెస్టెంట్ని కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.